నమస్తే, welcome to dial Jai Hind. మన నిత్య జీవితంలో మనం ఏ పని చేసినా ఆ పనిలో మనకు ఆధ్యాత్మిక పరంగా అనేక సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలు నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అనంతలక్ష్మి అమ్మగారు. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్తే. అమ్మ అమ్మ, కొంతమంది ఎలా ఉంటారు అంటే ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ ఇంకా ఏదో కావాలి, ఎంత ఉన్నా సరే అసంతృప్తిగానే ఉంటారు.
నమస్తే తల్లి.
నాకు ఇంకా ఏదో కావాలి, ఇంకా ఇది అని చిరాగ్గా మనసులో ఏదో పెట్టుకొని అలా ఉంటారు కదా.
అవును
సో వాళ్ళ వల్ల పక్క వాళ్ళు కూడా ఇదైపోతారు.
అవును.
సో అలాంటి వాళ్ళతో ఎలా అమ్మా, ఎలా ఇదవ్వాలి, సో వాళ్ళు వాటి నుంచి ఎలా బయటపడాలి అంటారు?
మొదటి సంగతమ్మా, వాళ్ళు మేము బయటపడాలి అని అనుకోవాలి. వాళ్ళకి చాలామందికి ఉండదు, బయటపడాలనుకోకూడదు.
ఇదైతే ఖచ్చితంగా.
వాళ్ళకి ఏది చెప్పు, ఏదో ఏది చేసినా సరే అది కాదు అని మాట్లాడుతూ ఉంటారు.
అవును.
వాళ్ళు దిగులుగా ఉండి వాళ్ళకున్నటువంటి కష్టాలు అలా రొదలు పెట్టేసుకుంటూ ఉంటారు. రొద పెట్టేస్తారు, అవతల వాళ్ళ విసుగొచ్చేయాల్సిందే.
అవును, లేనివి కూడా ఊహించేసుకొని.
ఊహించుకుని కొన్ని, తెలిసి కొన్ని అని చెప్తూ ఉంటే మనం అయ్యో పాపం కష్టంలో ఉన్నారే అని, అట్లా కాదమ్మా ఇట్లా చెయ్యి, అట్లా కాదండి మీకు తెలీదు అంటారు.
అవును.
నిజమే కదా, వాళ్ళు పడే కష్టం నాకేం తెలుసు, మరి నాకెందుకు చెప్పడం?
అవును.
అవును, అసలు నీ కష్టం నాకు తెలియనప్పుడు ఎందుకు చెప్పడం?
అవును.
ఆ మాట అంటే కోపం వస్తుంది.
అవును.
ఏదో అంటే ఏమీ లేదమ్మా, వాళ్ళకి తాము చాలా కష్టపడుతున్నామని ప్రపంచం నుండి సానుభూతి పొందాలి అనేటటువంటి మనస్తత్వం
సానుభూతి చూపించినా మళ్ళీ తీసుకోరమ్మా.
తీసుకోలేరు.
అవును.
కానీ సానుభూతి కాదు అక్కడ వాళ్ళు నిజంగా కావాల్సింది. మనం ఇచ్చే సానుభూతి ఎట్లా ఉండాలంటే అయ్యో పాపం అనకూడదు, ఆహా ఎంత కష్టపడుతున్నావు నువ్వు అనాలి.
<chuckles>
నువ్వు కష్టపడుతూ కష్టాన్ని అనుభవిస్తున్నటువంటి చాలా గొప్ప మనిషివి అనేటటువంటి క్రెడిట్ పొందడానికి ప్రయత్నం చేస్తారు. అది ఒక రకమైనటువంటి మానసిక జాడ్యం. సైకాలజిస్టుల దగ్గరికి తీసుకెళ్ళాలి. అంటే అది కూడా వాళ్ళు మారాలి అని అనుకుంటే సుమా, లేకపోతే ఏమవుతుంది, ఏం చెప్పు మీకేం తెలుసండి మీరు సుఖంగా ఉన్నారు అనుకుంటు, నీకేమైనా నాకు ఫలానా ఏం కష్టం చెప్పడానికి గట్టిగా ఏం కష్టం ఉండదు, గట్టిగా ఏముండవు, అతి సామాన్యం.
అంతే. <chuckles> అవును. ఏముండదు.
అంతకన్నా ఎక్కువ కష్టపడుతున్న వాళ్ళు కూడా కనపడతారు.
కొంచెం సేపు అయిన తర్వాత వాళ్ళే రియలైజ్ అవుతారమ్మా.
ఏమీ రియలైజ్ అవ్వరు,
అంటే కొద్దిసేపు అలా పెట్టుకున్నా కొద్దిసేపు తర్వాత అవునా నేను ఇలా బిహేవ్ చేశాను అని అనుకుంటారు.
అనుకోరు అనుకోరు.
అంటే అవునా?
అనుకున్నట్టయితే ఇంకోసారి ఎందుకు చేస్తారు? అలా చేసి మన్ను అర్థం చేసుకోలేదు ప్రపంచం. అదేదో సినిమాలో అంటుంది అర్థం చేసుకోరు అని స్వర్ణకమలం అనుకుంటాం.
<laughs> అవును.
అట్లా వీళ్ళ చాలా గొప్పవాళ్ళు, వీళ్ళనే ప్రపంచం అంతా అర్థం, వీళ్ళెవరిని అర్థం చేసుకోవాల్సిన పని లేదు.
అవును.
వీళ్ళనే ప్రపంచం అర్థం చేసుకోవాలి, వాళ్ళకు అనుకూలంగా అందరూ ఉండాలి, వాళ్ళు ఏం కావాలనుకుంటే అట్లా చేయాలి, వాళ్ళ మనసుకి ఎట్లా తోస్తే అట్లా చేస్తారు.
అవును.
మీ మనసుకు తోచినట్టుగా చేస్తే ఇవతల వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందన్న భావన కూడా ఉండదు వాళ్ళకి. ఏం నా ఇష్టం వచ్చినట్టు చేశాను అంటారు. మరి అవతల వాళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేస్తే నువ్వెందుకు నొచ్చుకున్నావు, అది వాళ్ళ ఇష్టమని వదిలేయలేకపోయావా అంటే ఇది ఒక రకమైనటువంటి inferiority complex overshadowing superiority complex, ఈ రెండింటి కాంబినేషన్.
అవును అవును.
వాళ్ళకి 100% తెలుసు వాళ్ళు they are inferior to so many people అని, కానీ they want to project them as superior.
Superior.
అందుకని వీటన్నిటిని ఇట్లా చేస్తూ ఉంటారు. గట్టిగా చెప్తే చిన్నవాళ్ళు అయినట్టయితే అమ్మో నాన్న ఉండి ఈడ్చిపెట్టి నాలుగు కొడితే దారిలోకి వస్తారు.
ఇది జెనెటికల్‌గా వచ్చే ఛాన్స్ ఉంటదమ్మా. అంటే ఎందుకంటే ఇంట్లో నుంచి ప్రతి ఒక్కరు ఒక్కరు ఉంటారు ఇంట్లో.
ఏం లేదు, ఏం లేదు. ఇంట్లో ఒక్కళ్ళుంటే జంతికలు ఎలా వస్తుంది, జంతికలుగా వస్తే అందరికీ రావాలి. ఏమీ లేదు, కొంతమందికి ఉంటుంది అంతే కంపారిజన్, ఇతరులకు ఏదో ఉందని. ఇప్పుడు వాళ్ళు ఎలా చూసుకుంటారంటే వాళ్ళు కారులో తిరుగుతున్నారని ఆలోచిస్తారే కానీ ఎదుటి వాళ్ళు కారులో తిరగడానికి వాళ్ళు ఎంతకాలం ఎంత కృషి చేశారు అన్న సంగతి మర్చిపోతారు.
అని ఆలోచించరు. అవును. డెఫినెట్‌గా.
దీనికి సంబంధించి ఒక చెప్తూ ఉంటారు, it's tip of the iceberg అని. సముద్రంలో, చల్లదేశాల్లో సముద్రంలో ఒక పెద్ద మంచు ప్రయాణం చేస్తూ ఉంటుంది. ఆ మంచు గడ్డలు చేస్తూ ఉంటే పైన ఇంత కనపడుతుంది, ఇంతే ఉంది మంచుగడ్డ అనుకుంటాం, కానీ ఈ టిప్ ఇంత కనపడుతూ ఉంటే అడుగున ఎంత పెద్దది ఉంటుందో పర్వతం అంత ఉంటుంది. అట్లా అలాగా ఒకళ్ళు ఒక విషయంలో ఉన్నత స్థానానికి వచ్చారంటే ఎంత సాధన చేశారు, ఎంత కష్టపడ్డారు అది మర్చిపోతారు.
అవును.
వాళ్ళల్లాగా వీళ్ళు కూడా కారులో తిరగాలనుకుంటారు కానీ వాళ్ళల్లాగా కష్టపడాలనుకోరు. ప్రస్తుతం సమాజంలో మనకున్న అనేక రకాలైన అలజడులు, అల్లర్లు, అశాంతి వీటన్నింటికీ కారణం అదే. వాళ్ళకేదో డబ్బుండిపోయింది, వాళ్ళేదో సుఖపడిపోతున్నారు,
అవును.
వాళ్ళంత సుఖపడుతున్నారు. సరే, నీకు కూడా వాళ్ళు సుఖపడే మార్గాన్ని, వాళ్ళు ఎలా సుఖపడ్డారో మార్గం చెప్తా. వాళ్ళు 10 ఏళ్ళు పడిన కష్టం నువ్వు పడతావా? పడను. ఇప్పటికిప్పుడు నేను వాళ్ళలాగా ఉండాలి.
అవును. <chuckles>
ఇప్పుడు పైసా పైసా కూడబెట్టో, చిన్న వ్యాపారం చేసి పెద్దదయ్యో.
అవును.
ఉదాహరణకి అంబానీ ఉన్నారు. ఒకప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏ స్థితిలోంచి అలా పైకి వచ్చారు కదా. వాళ్ళేమి ఆ సీనియర్ అంబానీ ఏమీ సిల్వర్ స్పూన్తో ఏం పుట్టలేదు.
అవును. అవును.
నిన్న మన రామోజీరావు గారి గురించి మనం వింటున్నాం.
అవును.
ఆయన అతి సామాన్యమైనటువంటి కుటుంబంలో పుట్టి సైకిల్ మీద పచ్చళ్ళు అమ్ముకున్నటువంటి స్థితి నుంచి ప్రపంచ రాజకీయాల్లో తనదంటూ ఒక స్థానం, ప్రపంచ ధనవంతుల స్థానంలో తనదంటూ ఒక స్థానం ఏర్పరచుకుని ప్యారలల్ అడ్మినిస్ట్రేషన్ జరిపేటంత స్థాయిలో ఉన్నటువంటి ఒక ఫిల్మ్ సిటీ తయారు చేసుకుని అంతటి స్థానానికి వచ్చాడంటే ఎంత కష్టపడ్డారు.
మంచి. అవును. ఏర్పరచు. అవును. అవును. అవును.
ఇట్లాంటి వాళ్ళు వెంటనే ఏమంటారు తెలుసా? ఏముందండి ఎవరినో ముంచి వచ్చాడంటారు
కంపల్సరీ. అవును.
కదా, అంటారు.
అవును. అవును. అవును.
ఎందుకంటే వీళ్ళు ప్లెయిన్గా ఉండరు గనక ఎదుటి వాళ్ళు ప్లెయిన్గా ఉన్నారని ఆలోచించగలిగినటువంటి బుద్ధి లేదు వీళ్ళకి. వీళ్ళు పచ్చకళ్ళజోడు పెట్టుకుని ఉన్నారు, కామెర్ల రోగులు, అంచేత అలా చూడలేరు. పైగా వీళ్ళ వల్ల మీరు అన్నట్టు వాళ్ళ నెగిటివిటీ ఏమిటంటే ఇంకోళ్ళకు కూడా వాతావరణం చెడగొడుతుంది, పక్క వాళ్ళ మూడ్ కూడా చెడగొడతారు.
అవునమ్మా, ఖచ్చితంగా. అవును. చెడగొడుతుంది. అవును.
అసలు కొంతమందితో మాట్లాడడం కాదు, కొంతమంది గురించి మాట్లాడుకుంటే కూడా మన మూడ్ పాడైపోతుంది.
అవును.
అసలు వాళ్ళ గురించి ఎంత నెగిటివిటీ ఉంటుందంటే ఇన్కార్నేషన్ ఆఫ్ నెగిటివిటీ, వాళ్ళ గురించి తలుచుకుంటే కూడా ఇక్కడ వాతావరణం చెడిపోతుంది.
ఎంత చెప్పినా వినరమ్మా అస్సలు.
వినరు. Very strong, very strong, very strong, very stubborn.
అవును. అవును.
ఆ నెగిటివిటీలో ఎంత స్టబర్నెస్ ఉందో బై గాడ్స్ గ్రేస్ వాళ్ళకి ఎవ్వరన్నా ఇంత వాళ్ళని ఇంత మార్చగలిగితే అంత స్టబర్న్గా మంచి వాళ్ళు అవుతారు వాళ్ళు.
అవును.
అట్లాంటి వాళ్ళని కూడా చూసాం. ఆల్ ఆఫ్ ఏ సడన్ మార్పు వచ్చేసి అసలు వాళ్ళంతటి గొప్పవాళ్ళు, వాళ్ళంతటి ఉదారులు, వాళ్ళంత మంచివాళ్ళు లేరన్నట్టు అవుతారు. కానీ అక్కడ ఆ ఒక్క చిన్న మెలిక తిప్పేవాళ్ళు కావాలి జీవితంలో.
మారతారా అంటారమ్మా వాళ్ళు?
చాలా రేరమ్మ. మారిన వాళ్ళు మాత్రం ఎక్స్ట్రీమ్గా మారుతారు. కానీ మారని వాళ్ళు చాలా కష్టం. మనలాంటి వాళ్ళు ప్రయత్నం చేస్తే ఏమవుతుందంటే రాళ్ళు నీళ్ళు లాగా, నీళ్లు ఎంత పోసినా రాయి కరిగి నెమ్మదిగా అయినట్టు మనం మారాలే కానీ విసుగొచ్చి మనకి విసుగు రావాలే కానీ వాళ్ళు మారడం చాలా కష్టం.
వాళ్ళు మారరు. అవును. విసుగొస్తది. అవును. మరెలా అమ్మ వాళ్ళ పరిస్థితి?
వాళ్ళక హాయిగా మందులు వెయ్యాలమ్మా.
హ్మ్.
మందులు ఉన్నాయి.
హ్మ్.
అలోపతిలో అయినట్టయితే సెడిటివ్స్ లాంటివి ఇస్తారు. అంటే వాళ్ళ మెంటల్ యాక్టివిటీ తగ్గడానికి, డిప్రెషన్ తగ్గడానికి, దిగులు తగ్గడానికి ఇస్తారు.
హ్మ్.
హోమియోలో అయితే మరో రకంగా ఇస్తారు. But it takes some years అవుతాయి కాస్త ఆ నెగిటివిటీ.
హ్మ్. ఆ!
క్లెప్టోమేనియా అంటారు చూడమ్మా, దొంగతనం చేయాలనిపించి నీ దగ్గర 1,00,000 రూపాయలు ఉన్నా సరే అవతల వాడిది ఒక్క రూపాయి అక్కడ కనపడితే వెంటనే తీసేసుకోవాలనిపిస్తుంది, బుద్ధి.
ఆ! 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 ఆ!
అబద్ధం చెప్పాలనిపిస్తుంది, ఏమీ కారణం లేకుండా అబద్ధాలు చెప్తారు.
హ్మ్.
అనవసరంగా వీళ్ళకు ఉపయోగపడని వస్తువులు కూడా దొంగతనం చేసి అవతల పారేస్తారు.
అవును.
క్లెప్టోమేనియా అనేటటువంటి వ్యాధి అట్లాంటిది.
అవును.
ఇలాగే అబద్ధాలు చెప్పేటటువంటిది, ఎప్పుడు దిగులుగా ఉండేది, ఎదుటి వాళ్ళని చూసి ఏడిచేది, ఇది ముఖ్యం.
ఏడ్చేది. ఇది ముందు. హ్మ్. ఇది ముఖ్యం.
ఏదో చెప్పా కదా, వాళ్ళలాగా కష్టపడం కానీ వాళ్ళలాగా సుఖపడాలనుకుంటాం.
అవును. అవును. అవును.
ఇలాంటివన్నిటికీ కూడా హోమియోలో చక్కని మందులు ఉన్నాయి.
హ్మ్.
తర్వాత వాళ్ళ గనక వాళ్ళు కానీ ఒప్పుకున్నట్టయితే, నాకు ఈ పరిస్థితి బాగుండలేదు, నేను కూడా ఆనందంగా ఉండాలనుకుంటున్నాను అని నేను మారాలి అని వాళ్ళు గనక అనుకున్నట్టయితే సైకలాజికల్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, కౌన్సిలింగ్స్, దానివల్ల మారుతారు.
హ్మ్. యెస్. మారాలి. హ్మ్. హ్మ్. హుహు.
దానివల్ల అయితే సెట్.
ఒక డిప్రెషన్లో ఉన్నటువంటి యూత్ని మార్చడానికి నాకు 3 years పట్టింది.
ఆ! అవునమ్మా.
అంటే sudden shocks, because very good boy, sudden shocks.
ఆ!
నిజంగా ఇంకోళ్ళు అయితే ఇంకా చాలా భయంకరంగా అవ్వచ్చు.
ఆ! ఆ!
అలాంటి షాక్స్ 3 ఒకదాని మీద ఒకటి.
ఆ!
దాంతో ఏమంటారు, ఇంటర్వర్ట్గా మారిపోయాడు.
ఆ!
ఎవరితో మాట్లాడడం మానేసి, ఏం చేస్తే ఏం లాభం, ఏం చేసినా ఇంతే లేదు, ఏముంది హ్యాపీనెస్, ఏముంది హ్యాపీనెస్ అయిపోయింది లైఫ్లో, ఇలాంటి మాటలు.
మాట్లాడడం. ఆ! ఆ!
బట్ 3 years తర్వాత now he is a happy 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 boy.
హ్మ్. Nice.
But he was ready.
హ్మ్.
ఎంత 3 గంటల సేపు మాట్లాడిన తర్వాత ఓకే అని మళ్ళీ ఫోన్ చేసి లేదా కలిసి మాట్లాడేదాకా అదే మూడ్.
ఆ! అదే మూడ్.
ఇతరులతో
అవునవునమ్మా. హ్మ్.
వరుసగా మాట్లాడితే కూడా ఎఫెక్ట్ ఉండదు కదా.
అవునవును.
అట్లా విత్ గ్యాప్స్ విత్ గ్యాప్స్ మాట్లాడటానికి 3 years పట్టింది.
3 years.
But he never knew that it's a treatment.
హ్మ్. Nice.
I just like a friendly talk.
ఆ! సో, అలా
So there is a chance. అది బై నేచర్ ఉంటుంది కొంతమందికి, అది కష్టం.
హ్మ్. హ్మ్.
మధ్యలో వచ్చిందైతే, సిట్యుయేషనల్గా వచ్చిన దాన్ని అయితే కౌన్సిలింగ్తో చాలా తేలిగ్గా తీసేయచ్చు.
ఆ!
If is ready.
For counselling.
యాక్చువల్గా 3-4 నెలల్లో అయిపోయేది.
హ్మ్. హ్మ్.
He was not ready, introvert అయిపోయాడు.
అవును.
అందువల్ల it took 3 years.
హ్మ్.
అదే మామూలుగా బాగుపడాలి అనుకుని వాళ్ళకు ఉంటేనమ్మా ఏ విధంగా బాగు చేస్తాం.
అవును. యెస్.
నేను మారను, అందరూ నాకు అనుకూలంగా నేను ఎట్లా అంటే అట్లా ఇవ్వాలి, నేను కావాలనుకున్నప్పుడు ఇవాళ నువ్వు పనికిరావు నాకంటే దూరంగా వెళ్ళిపోవాలి, రేపు నువ్వు నాకు కావాలంటే నువ్వు నా దగ్గరికి రావాలి.
హ్మ్. హ్మ్.
ఈ యాటిట్యూడ్ ఏదైతే ఉందో దీనివల్ల నష్టపోతున్నారు. మార్చడానికి చాలామంది ప్రయత్నం చేసేవాళ్ళు ఉన్నారు.
అవును.
అసలు వాళ్ళ దగ్గర కొంచెం ఇంత నేను ప్రయత్నం చేయను కానీ మారడం ఇష్టమే అన్నా చాలు మారతారు.
మారారు. యెస్. అవును. హ్మ్.
నేను మారక్కర్లేదు, నేను ఇలాగే ఉంటాను, ఇదే హ్యాపీ అనుకున్న వాళ్ళతో కష్టం, ఏం చేయలేం.
ఇలానే ఉంటాను. ఇంకేం చేయలేం. యెస్.
అప్పుడు ఏమిటో తెలుసా, మనం పాడైపోకుండా ఉండడానికి వాళ్ళని దూరంగా పెట్టాలి.
పెట్టేసుకోవాలి అంతే.
వాళ్ళ ఎఫెక్ట్ మన మీద పడి మన వల్ల ఇతరులు దాని వల్ల చికాకు పడిపోయి, కొంతమందితో మాట్లాడి వచ్చాక మనకు చికాకుగా ఉంటుంది, కొంతమందికి దగ్గరగా కూర్చున్నా మనకి చికాకు వస్తుంది, కొంచెం దూరం మెయింటైన్ చేయన అనాలనిపిస్తూ ఉంటుంది.
అవును. అవును. చికాకుగా ఉంటది. అవును. అనిపిస్తది. అవును.